కడప జిల్లా బద్వేల్ మున్సిపాలిటీ పరిధిలోని శీలంవారిపల్లె రెండో వార్డులో కౌన్సిలర్ వరలక్ష్మి భర్త నరసింహు ఇటీవల అనారోగ్యంతో హాస్పిటల్లో వైద్యం చేయించుకుని స్వగ్రామానికి చేరుకున్నారు. కార్యకర్తల ద్వారా ఈ సమాచారాన్ని తెలుసుకున్న మున్సిపల్ చైర్మన్ వాకమల్ల రాజగోపాల్ రెడ్డి స్థానిక వైసీపీ ఇంటికి వెళ్లి వారిని పరామర్శించి వారి ఆరోగ్య వివరాలను అడిగి తెలుసుకుని సంపూర్ణ ఆరోగ్యంతో కోలుకోవాలని కోరుకున్నారు. కార్యక్రమంలో చెన్న కృష్ణారెడ్డి, వెంకట సుబ్బయ్య, చెన్నయ్య, సుబ్బారెడ్డి, వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఫుల్ సొంత మర్చిపోయింది మొత్తం.
నైట్ నిద్ర వచ్చిందిరా నీకు?
బాగా నిద్ర వచ్చింది.
నిద్రపోయినావా?
నిద్రపోయినా.
4కి లేచినాడు సార్, అప్పటి నుంచి స్టార్ట్ అయింది. కానీ ఏదో అనుకొని మళ్ళీ పడుకునిండు.
కాదు, 180 బీపీ ఉంటే నిద్ర రాదే.
అయ్యో, 165 ఉందంట. మంచినీళ్ళు కూడా తాగడు సార్, బయట ఏ అలవాట్లు లేవు. జాగ్రత్తగా డ్యూటీ అదే ఏం చేస్తామంటే పలానా అంటే ఆ డ్యూటీ మర్చిపోయినా సార్, 1 1 వచ్చిన
కంట్రోల్ ఉంది కదా.
10 కేజీలు వెయిట్ తగ్గినారు.
ఫ్యాట్ చూపించాలని
లేదు, కొలెస్ట్రాల్ కూడా లేదు సార్.
నీకు చెక్ చేసిందా? కొలెస్ట్రాల్, షుగర్ అన్ని చెక్ చేశారా?
అన్ని నార్మల్ సార్, ఏం లేదు.
ఏం లేవు.
బీపీ ఒక్కటే 165 ఒక్కటే. ఫుడ్ కూడా 2000 ఆరు నుంచి 50 వచ్చినది 300 రూపాయలు అన్నా లోపల చెక్ చేసుకుని.
ఎందుకు తెచ్చుకుంటే పోలే.
అదే చెప్పినాడు సార్, 600 తెచ్చుకొని రాసి ఇచ్చాడు.
2000 ఎంత పక్కా ఇచ్చేది.